లార్డ్, గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? ఈరోజు ప్రార్థన చేసుకున్నారండి? ఈరోజు దేవుని వాక్యం చదివారా? దయచేసి తప్పకుండా రెండు పనులు చేయండి. ఈరోజు అపోస్తల కార్యము రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. అప్పుడు ప్రభునామం బట్టి ప్రార్థన చేయవారు అందరూ రక్షించబడరు. ప్రియులారా, మనము యేసయ్య నామములో ఎవరైతే ప్రార్థన చేస్తారో వాళ్ళే రక్షణ పొందుతారు, వాళ్ళే తప్పించబడతారు. కనుక యేసయ్య రాకడలో మనము ఎత్తబడాలన్నా లేదా మనము ఈ లోకంలో సాతాను చేతి నుంచి భద్రపరచబడాలన్నా ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ఎవరైతే యేసయ్య నామంలో ప్రార్థన చేస్తారో వారినే ఆయన రక్షిస్తాడండి. ఒకవేళ ఈరోజు సాతాను నీ మీద ఎన్నో అపాయాలు పొంచి పెట్టాడేమో, ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తే నిన్ను కాపాడుతాడు, నిన్ను బట్టి నీ కుటుంబ సభ్యులను కూడా ఆయన రక్షిస్తాడండి. ఈరోజు నువ్వు ప్రార్థన ఆపేసి నువ్వు బయటికి వెళ్ళావంటే నీకు అపాయము, నిన్ను బట్టి నీ కుటుంబ సభ్యులు కూడా అపాయము. కనుక ఆలోచించండి. ప్రార్థనే కదా, నిర్లక్ష్యం వద్దండి. ప్రార్థన చేయకపోతే దేవుని తెలుసులే అని సాకులు చెప్పకండి. కొంతమంది నాకు అనారోగ్యం కాదు, నేను ఎలాగ ప్రార్థన చే చేయగలుగుతాను అనుకోకండి. మీరు అనారోగ్యంలో కూడా పడుకొని కూడా ప్రార్థన చేయొచ్చండి. మీకున్న స్థితిలో నుంచి మీరు ప్రార్థించండి, ఆ పరిస్థితి నుంచి దేవుడు విడిపిస్తాడు. ఒకవేళ నీకున్న రోగాన్ని బట్టి బాధపడుతున్నావా, ప్రార్థించి తప్పక విడుదలిస్తాడు. నీకున్న కుటుంబ సమస్యను బట్టి, నీ పిల్లలకి వివాహం కాలేదని, ఎదుగో నీ బిడ్డలకు ఉద్యోగం రాలేదని, ఎదుగో ఇంకా నీ కుమారుడు మారలేదని చింతిస్తున్నావా, ప్రార్థించండి, తప్పకుండా వాళ్ళని దేవుడు రక్షిస్తాడు. ప్రార్థించేద్దామా? తండ్రి నీకు వందనాలు యేసయ్యా. ఉదయకాలన ప్రభ ఎంతమంది అయితేనైనా ఈ వాగ్దానం వింటున్నారో వాళ్ళ జీవితంలో మీరు అద్భుతం జరిగించండి అయ్యా. ప్రత్యేకించినైనా ఇదిగో ఎంతమంది నా ప్రభా హాస్పిటల్ అనారోగ్య పాలైనారో వారందరినీ యేసు నామములో ముట్టి బాగుచ్చాను ప్రార్థిస్తున్నాము. కొంతమంది కోమాలో ఉంటున్నాగా ఇప్పుడే వారి మీద నీ అభిషేకం దిగి వారిని స్వస్థపరిచిన తండ్రి, విడిపోయిన భార్యాభర్తను జతపరిచిన తండ్రి, దేవా గర్భఫలం లేని బిడ్డలకి గర్భఫలం దయచండి. గర్భిణీ స్త్రీలు ఎందరైతే హాస్పిటల్లో వారికి మంచి గర్భిణి అయా ప్రసవాన్ని దయచండి నా ప్రభా. ఉదయకాలన కడుపు నొప్పితోనైనా, వామిటింగ్స్ నా ప్రభా, తలనొప్పితోనైనా బాధపడుతున్న బిడ్డలను స్వస్థపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.